హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు వీడియో కొంచెం లేట్ అయిందనమాట, ఎందుకంటే మధ్యాహ్నం ఫుల్గా నిద్రపోయానండి, దానివల్ల వీడియో లేట్ అయింది ఈరోజు. ఈ వ్లాగ్ ఏంటంటే ఇవాళ మార్నింగ్ వ్లాగ్ అండి, సాటర్డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా. సాటర్డే అంటే మా ఇంట్లో ఒక స్పెషల్ డే అండి. ఎవ్రీ సాటర్డే మా వారు ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేస్తారనమాట. ఈ సాటర్డే మా వారు పిల్లలు కలిసి పూజ చేశారు. నేను వెనకాల వాళ్ళకి కావాల్సినవన్నీ అందించానమాట. అది వ్లాగ్. వీడియో చూడగానే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా thanks. మీ సపోర్ట్ వల్లే ఛానల్ ముందుకెళ్తుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చకచకా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మార్నింగ్ స్టవ్ మీద పాలు పెట్టేశానండి. తర్వాత మా వారికేమో చాయ్ పెట్టానన్నమాట. ఎవ్రీడే అందరి ఇంట్లో మార్నింగ్ ఇదే జరుగుతుంది. మా వారైతే మార్నింగ్ ఏమీ తాగకపోయినా కూడా పనులు స్టార్ట్ చేసుకోగలరు. బట్ నాకైతే మాత్రం ఆ కాఫీ పడందే బండే కదలదనమాట. మా వారికేమో చాయ్, నాకేమో కాఫీ. నా డైలీ వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. అబ్బా, కాఫీ చూస్తే నిజంగా ఎప్పుడు చూసినా ప్రాణం లేచొస్తుంది కదా, ఏమంటారు? సో ఇంకా మా వారు చాయ్, నేనేమో కాఫీ అలా ప్రశాంతంగా తాగుతూ దేవుడి పాటలు వింటామండి. ఎవ్రీడే దేవుడి పాటలు వింటామన్నమాట. మా డైలీ రొటీన్లో ఖచ్చితంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా దేవుడి పాటలు విన్నాక మా వారు బయటకు వెళ్ళి పూజకు సంబంధించినవన్నీ తెచ్చుకున్నారు. నైవేద్యం పెట్టడానికి ఏమో పండు, తర్వాత తమలపాకులు, కొబ్బరికాయ, పువ్వుల దండలు, విడి పువ్వులు అన్నీ తెచ్చుకున్నారనమాట. ఇంకా ఇల్లంతా క్లీనింగ్ కూడా అయిపోయాక ఈలోపు నేను కూడా వేడి నీళ్ళు పెట్టుకున్నాను స్నానం చేద్దామని చెప్పి. ఆ తర్వాత ఇంకా స్నానం అది చేసి కిందకి వెళ్ళి రైస్ కుక్కర్లో అన్నం పెట్టేశాను. కింద చేస్తూ ఉంటానండి, పైన కూడా చేస్తూ ఉంటాం. రెండు మావే కదా, రెండు యూస్ చేసుకుంటాము. ఇంకా కింద రైస్ కుక్కర్లో అన్నం అయితే పెట్టేశాను. పెట్టేసి పైన పప్పు కూడా పెట్టేశాను అనమాట, ఉడుకుతోంది. ఆకుకూర పప్పు చేశానండి, చుక్కకూర పప్పు. అక్క రెగ్యులర్గా మీరు రెసిపీస్ షేర్ చేయండి అన్నారు. ఈరోజు మార్నింగ్ కొంచెం హడావిడిలో ఇది షేర్ చేయలేదు. నేను ఖచ్చితంగా పప్పు ఎలా చేస్తాను అన్నది నెక్స్ట్ వీడియోలో కానీ కమింగ్ వీడియోస్లో పెడతానండి. ఆకుకూర పప్పు అనమాట. ఆకుకూర వంటికి చాలా మంచిదండి. కంపల్సరీ మా ఇంట్లో వీక్లో 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఉంటూనే ఉంటుంది. ఇంకా స్నానం చేసేసి పప్పు కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా వాళ్ళేమో పూజ చేసుకుంటున్నారనమాట. నేను ఇంకా కిచెన్ టాప్ ఇవన్నీ ఎక్కడెక్కడ తీసి అన్నీ సెట్ చేసేసుకుంటున్నాను. ఎన్ని చెమటలు పడుతున్నాయండి, క్లైమేట్ చల్లగా ఉన్నా కూడా మొహం చూడండి ఎన్ని చెమటలు పట్టాయి. మా వారైతే బొట్టు పెట్టారనమాట. మా పెద్ద పాప పెట్టింది ఈరోజు. ఇంకా బొట్టు పెట్టుకున్నాను, అయిపోయింది. పప్పు అది కూడా కంప్లీట్ అయిపోయింది. అందరికీ ఇంకా ఆకలి మీద ఉన్నారనమాట, ఆకలి వేసేస్తుంది. ఇక పిల్లలు పూజ అవ్వగానే అయితే తినాలి. పప్పు అయితే అలా ఉంది. చాలామంది అక్క మీ పప్పు భలే కలర్ఫుల్గా ఉంటుంది, ఎలా చేస్తారు ఒకసారి చెప్పండి అని అడుగుతున్నారు. తప్పకుండా చెప్తానండి, అన్ని రెసిపీస్ తప్పకుండా షేర్ చేస్తాను. ఇక పూజ అయిపోయింది. మా పిల్లలు కూడా దండం పెట్టుకుంటున్నారనమాట. ఎవ్రీ సాటర్డే ఆంజనేయ స్వామికి ఆకి పూజ చేస్తారండి. ఆకు పూజ చాలా మంచిది, మీ అందరూ కూడా ట్రై చేయండి. చక్కగా ఒక పాజిటివ్ వైబ్ ఉంటుందన్నమాట. ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేసుకుంటే మనం కోరుకున్న కోరికలు తీరుతాయి. అది మాకు ఒక నమ్మకం అనమాట. మీ అందరికీ కూడా మంచి జరగాలని, మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. మీరు కూడా చేసుకుంటే అందరికీ బాగుంటుందండి. ఇంకా అయిపోయిన తర్వాత లంచ్ అయితే చేసేసాము అనమాట. కింద అన్నీ సర్దేశాను. ఇంకా అందరం లంచ్ అయితే చేసేసామండి. వీడియో కూడా ఇంకా నేను ఇక్కడితో ఎండ్ చేసేసాను. యాక్చువల్గా ఆఫ్టర్నూనే పెట్టాలి, ఈవినింగే పెట్టాలి వ్లాగ్, బట్ ఇంకా పడుకున్నాను, ఎడిట్ చేయలేకపోయాను వీడియో, అందుకే లేట్ అయింది. వీడియో అయితే ఎండ్ చేసేసానండి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక నేను ఎప్పుడు చెప్తాను కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగు టంగుమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు మీ అందరికీ నా తరపు నుంచి బాయ్ బాయ్ బాయ్. చూస్తూనే ఉండండి. Stay tune to WAH VARU. Bye.